సమ్మక్క సారక్క అక్క చెల్లెలే ఈ పాట విన్నప్పుడు చిన్నప్పుడు నేను అనుకునేది సమ్మక్క సారక్క అక్క చెల్లెలేమో అనేసి. కానీ తెలంగాణ హిస్టరీ కానివ్వండి, తెలంగాణ కల్చర్ రిలేటెడ్ చదివినప్పుడు నాకు తెలిసిన కొన్ని ఫ్యాక్ట్స్ మీతోటి షేర్ చేసుకుంటున్నాను. అదేంటి అంటే సమ్మక్క సారలమ్మ అనేటి వాళ్ళు అక్క చెల్లెలు కాదు, తల్లి కూతుర్లు అనేసి. అండ్ అలాగే ప్రతి రెండేళ్ళకు ఒక్కసారి మనం సమ్మక్క సారక్క జాతరను అయితే జరుపుకోవడం జరుగుతుంది. అది కూడా ఏ మాసంలో అంటే మాఘమాసంలో. అంటే నేను కాంపిటేటివ్ పరంగా క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారు అండ్ దాని రిలేటెడ్ ఉన్న మిత్స్ ఏవైతే ఉంటాయో దాని గురించి అయితే చెప్తున్నాను. కుంభమేళా తర్వాత చాలా ప్రసిద్ధి పొందిన జాతర సమ్మక్క సారలమ్మ జాతర. అయితే పురాణాల ప్రకారం ఏంటంటే కొంతమంది కోయదొరలు వేట కోసం వెళ్ళినప్పుడు అడవిలో పులుల మధ్యలో ఒక చిన్న పాపను చూడడం జరిగింది. ఆ చిన్న పాపని వీళ్ళు తీసుకొని వచ్చి సమ్మక్క అనే పేరు పెట్టారు. అయితే ఈ సమ్మక్కకి పగిడిద్దరాజుతోటి పెళ్ళైతే చేశారు. వారి సంతానమే నాగులమ్మ, సారలమ్మ, జంపన్న. వీళ్ళకి ముగ్గురు సంతానం. కానీ చాలా మందికి తెలిసింది ఏంటంటే సారలమ్మ, జంపన్న తెలుసు, కానీ ఇంకా సారలమ్మని అయితే చెల్లి అని తెలుసు అనమాట. కానీ అది కాదు యాక్చువల్గా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ సారలమ్మ సారలమ్మకి గోవిందరాజుతో అయితే పెళ్లి చేస్తారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే వీళ్ళు పురాణాల ప్రకారం అంటే ఇవన్నీ కూడా స్టోరీ. సమ్మక్క సారలమ్మ జాతర ములుగు జిల్లాలోని తాడ్వాయి గ్రామంలో జరుగుతుంది. అయితే పురాణం ఇక్కడ వేట కోసం వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంటే ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఒక చిన్న పాపని పుల్ల మధ్యలో చూసిందంట. చూసి ఆ పాపని తీసుకొని వచ్చి ఆమెకి సమ్మక్క అని పేరు పెట్టి కొన్నేళ్ల తర్వాత ఆమెకి పగిడిద్దరాజుతోటి పెళ్లి చేసిండ్రు. అయితే ఈ పగిడిద్దరాజు ఎవరు అంటే కాకతీయుల దగ్గర అప్పటికి సామంతునిగా అయితే పనిచేస్తున్నారు. వీళ్ళకి ముగ్గురు సంతానం. వారి పేరే సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. చాలా మందికి సారలమ్మ, జంపన్న తెలుసు, నాగులమ్మ తెలియదు అన్నమాట. అయితే వీళ్ళు పన్ను చెల్లించకపోవడంతో ప్రభుత్వం అయితే వీళ్ళ వీళ్ళ దగ్గర దాడి చేయ దాడి చేశారు. అయితే ఆ దాడిని తట్టుకోలేక సారలమ్మ, పగిడిద్దరాజు, జంపన్న వీళ్ళందరూ కూడా ఆత్మార్పణ చేసుకుంటారు. ఫస్ట్ అయితే మనకి సారలమ్మ అండ్ గోవిందరాజు, పగిడిద్దరాజు అయితే ఆత్మార్పణ చేసుకుంటారు. ఎక్కడంటే సంపెంగ వాగు దగ్గర. అది చూసి ఈ జంపన్న ఎవరైతే ఉంటారో ఆయన తట్టుకోలేక ఆయన కూడా ఆత్మార్పణ చేసుకుంటారు. సో అందుకోసమని సంపెంగ వాగుకి జంపన్న వాగు అనే పేరు రావడం జరిగింది. తన కళ్ళ ముందే తన వాళ్ళను కోల్పోవడం చూసిన సమ్మక్క ప్రతాపరుద్రుడి పైన వీరోచితంగా అయితే పోరాటం చేసింది. కానీ కాకతీయులకు సంబంధించిన ఒక సైనికుడు ఆవిడని వెన్నుపోటు పోవడంతో అంత గాయాలతోటి కూడా ఆవిడ చిలకలగూడకు సంబంధించిన ఈశాన్య ప్రాంతంలో అయితే అదృష్టం అవ్వడం జరిగింది. అది జరిగిన కాసేపటికి అక్కడ ఒక నెమలి చెట్టు ఉంటే ఆ నెమలి చెట్టు కింద కుంకుమ భరణి అయితే ఆ గ్రామ వాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనిపించడం జరిగింది. దాన్ని చూసి వాళ్ళు అది చూసిన వెంటనే వాళ్ళకి ఇంకొక ఆకాశవాణి వినిపించిందంట. ఆ ఆకాశవాణి ఏం చెప్పిందంటే ప్రతి రెండేళ్ళకి ఒక్కసారి ఇక్కడ పండగ చేయాలి అండ్ అలాగే రెండు గద్దల్ని కట్టించాలి అనేసి చెప్పడంతో అక్కడ ఎవ్రీ ఇయర్ అంటే ఎవ్రీ టూ ఇయర్స్కి ఒక్కసారి ఈ పండుగని చేయడం జరుగుతుంది.